చెట్టు నిండా జాంకాయలే, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి. కాయల రంగు అలా ఉంది. ఇంతకి చెప్పలేదు కదా, ఇది మా పెద్దత్తయ్య వాళ్ళ జామ చెట్టు. దీనికి కర్త కర్మ క్రియ అక్షరాల ముగ్గురు. కర్త మా పెద్ద మావయ్య గారు రావులపాలెం దగ్గరున్న కడియపులంక నుండి తెప్పిస్తే, కర్మ మా శివాజీ దానిని భూమిలో నాటారు. క్రియ ఏమో మా పెద్దత్తయ్య చాలా బాగా చూసుకుంటారు. అసలైతే ఇది కేజీ jama, కానీ ఎప్పుడూ అలా కాయలేదు. కానీ దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఒకటి కాదు రెండున్నాయి. jama పిందెలు కూడా చాలా స్వీట్గా ఉంటాయి, అసలు వగరుండదు. ఇంకోటి ఏంటంటే త్రీ మంత్స్లో ఫ్లవరింగ్, పిందెలు, కాయ అంతా రెడీ అవ్వటం అయిపోతుంది. కాయ షేప్ మాత్రం ఒక ట్రిప్లో ఏమో ఓవెల్ షేప్, ఒక ట్రిప్లో ఏమో రౌండ్ షేప్. మొత్తానికి కాయ టేస్ట్ మాత్రం సూపరో సూపర్. జాంకాయ వద్దులే అనే వాళ్ళకి కూడా తినాలి అనిపించేలా ఉంటుంది ఆ టెక్స్చర్. అందుకేనేమో దారైపోయే వాళ్ళ కళ్ళన్నీ మా చెట్టు మీదే. చెప్పులు కట్టేస్తాం ఆ చెట్టుకి దిష్టి తగలకుండా.